Welcome to Cilantro.
ఇక్కడ విల్లీస్ అని బాగా వాడతారు తిప్పటానికి. అసలు ఎంత బాగుంది coffee బండి చూడండి. నవ్వాలి.
హాయ్, ఇవాళ మనం bogota నుంచి ఫ్లైట్లో బయలుదేరి కొలంబియాలో సర్కాసియా అని చిన్న పల్లెటూరుకు వచ్చాం. ఇక్కడి నుంచి మూడు ఊళ్ళు వెళ్ళాలని ట్రిప్ ప్లాన్ ఉందన్నమాట. అవన్నీ తిరగటానికి ఈజీగా ఉంటుందని సర్కాసియాలో ఇల్లు తీసుకున్నాం.
పిల్లలతో ప్రపంచయాత్రకి స్వాగతం.
స్వాగతం,
సుస్వాగతం.
ఇవాళ మనం సర్కేసియా నుంచి బయలుదేరి salento వెళ్తున్నాం.
అంటే చల్లని
salento చాలా క్యూట్ టౌన్ అంట.
ఉందో
ఇది salento ఏంటంటే gateway to cocora valley అనమాట. cocora valley చాలా పెద్ద పామ్ ట్రీస్ ఉంటాయి, tallest palm trees in the world.
పంపిస్తుంది ఏందో
అది కింద నుంచి పై కొండెక్కాం, భలే ఉంది అసలు ఆ వీడియో.
పైకి తమ్ము అమ్మ ఫ్లైట్ అక్క పోతుంది.
ఆ వీడియో లింక్ పెడతాను చూడండి. ఇక్కడ ఇక్కడ
ఇవాన్కి మాటలు బాగా వచ్చేసినాయి. మనం ఏం చెప్తే అది చిలకలాగే చెప్తున్నాడు.
రిపీట్ చేస్తున్నాడు. తర్వాత ఈ coffee రీజన్ అంతా చాలా పాపులర్, చాలా బాగుంటుంది మొత్తం. ఇక్కడ చాలా ఫార్మ్స్ ఉంటాయి అన్నమాట. ఆ ఫామ్కి వెళ్ళి coffee ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా ఎలా చేస్తారో మొత్తం చూపిస్తారు. దాని గురించి కూడా ఒక వీడియో చేసాం, తప్పకుండా చూడండి coffee లవర్స్ అందరూ. అది కూడా లింక్ ఇక్కడ వస్తుంది, ఇక్కడ ఎక్కడో ఆ లింక్ చూడండి. salento బస్సు దీంట్లో వచ్చాం ఆ ఊరు నుంచి, బుడ్డ బస్సు. ఒకరికి ఫైవ్ థౌజండ్ అంటే ఇండియన్ రూపీస్లో వంద రూపాయలు. ఈ బస్ టెర్మినల్ అంట. ఇదిగో salento వెళ్ళి ఎక్స్ప్లోర్ చేద్దామా, చూద్దాం ఎలా ఉంటుందో salento.
రెడీ.
కింద బస్ దిగి పైకి వెళ్తున్నాం. అదిగోండి బస్ స్టాండ్కి. ఇవాన్ చూడండి అన్ని నడుచుకుంటూ వస్తున్నాడు. Ivan welcome to Salento. ఓయ్ welcome to Salento. అది చూడు సడన్గా చూసారు మనిషి కూర్చున్నాడు అనుకున్నా నేను, భలే పెట్టారు బొమ్మ.
నేను అంటున్నా.
ప ఇక్కడ చూసారా ఇండియన్ ఫుడ్ కూడా అమ్ముతున్నారు ఈ ఊళ్ళో.
Indian food, Mexican food, Indian food,
Colombian బ్రేక్ఫాస్ట్ చేయడానికి బ్రంచ్ డి salento అన్న రెస్టారెంట్కి వచ్చాం.
పద
బాగా పాపులర్ రెస్టారెంట్ ఇది. ఇక్కడ పొద్దునుంచి ఏం తినలేదు, అందరికీ కళ్ళల్లో ఆకలి కనిపిస్తుంది చూడండి. ఇవాన్ అయితే వాలిపోయాడు నీరసంతో. coffee అయితే సూపర్ అంట, వచ్చాక చూపిస్తాను ఎలా ఉందో.
coffee రీజియన్లో ఫస్ట్ coffee అమెరికానో.
భలే స్మూత్గా ఉంది అసలు, చాలా స్మూత్గా ఉంది. సూపర్. సౌత్ అమెరికా వచ్చినప్పుడు నుంచి మొత్తం బ్లాక్ కాఫీలే, పాలు లేకుండా. టేస్ట్ ఎంత బాగా తెలుస్తుందో కాఫీది. కొలంబియాలో ఇక్కడ eight percent of the world coffee ఇక్కడ మేడ్ అవుద్ది అంట, తెలుసా మీకు? థర్డ్ హైయెస్ట్ అంట వరల్డ్లో. అరేబికా బీన్స్ అయితే హైయెస్ట్ ఇక్కడి నుంచే, మొత్తం ఈ మేము ఉన్న రీజియన్లో నుంచి వస్తాయి. చాలా బాగుంది coffee. ఇంకా మోర్ కాఫీలు అయితే చూసి ఎంజాయ్ చేద్దాం. చీర్స్. ఇవానికి ఆరెంజ్ జ్యూస్ ఎలా ఉంది? ఆరెంజ్ జ్యూస్ గ్లాస్ బెలూన్ చూడండి ఎలా ఉంది ఆరెంజ్ జ్యూస్. ఇవాన్ చాలా బాగుందా? తాగు. పుల్డ్ పోర్క్ కెచప్ చూడండి ఎంత పెద్ద పోర్షన్ ఇచ్చాడో. ఇదేమో హ్యామ్ అండ్ చీజ్ టోస్ట్.
ఇవా ఫేవరెట్. యమ్ యమ్మీ బాగుందా? టేస్ట్ చూద్దాం. భలే ఉంది చూడటానికి. చీజ్ ఎంత బాగుంది అసలు,
చూడు
సూపర్ ఉంది. ఆహా, ఫ్రెంచ్ ఫ్రైస్ చూడండి ఎంత బాగున్నాయో.
భలే టేస్టీగా ఉన్నాయి అసలు ఫ్రైస్. చూడండి భలే పెట్టించాడు బెడ్ మొత్తం. బాగా ఆకలేస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. సైకిల్ చూడండి భలే ఉంది అసలు.
పక్కన
ఎలా ఉంది బ్రేక్ఫాస్ట్?
బ్రేక్ఫాస్ట్ అదిరిపోయింది, టెన్ అవుట్ ఆఫ్ టెన్ అసలు.
ఫుల్గా పెట్టాడు, బాగా తిన్నాం.
కడుపు నిండిపోయింది.
మీల్ చాలా బాగుంది, చాలా చాలా బాగుంది మీల్.
ఇంకా టేస్ట్ చాలా బాగుంది, క్వాలిటీ సూపర్, భలే ఉంది అసలు. Highly recommended. ఎవరిని వస్తే మాత్రం తప్పకుండా వెళ్ళండి కెఫేకి, చాలా బాగుంది.
భలే ఉంది చూడండి అసలు రెస్టారెంట్. పైన అన్ని అంబ్రెలాలు పెట్టి, ఆ కారు కూడా భలే ఉంది.
అంత బాగుందో అసలు, ఫుల్ పెయింట్స్తో రందులు రందుల్లో ఉంది అంత. అసలు ఎంత బాగుందో చూడతా అంతే, జనాలతో చాలా బాగుంది అసలు. ఇది ఫీల్ ఉంది, చాలా fun ఉంది అత్తాలంతే.
బిల్డింగ్ చూసారా ఎంత అందంగా ఉందో అసలు, మల్టిపుల్ కలర్స్, ఆ రంగులు కూడా చాలా ఓ పద్ధతిగా వేసారు అన్నీ. ఏంటో చూస్తుంటే అలా ముద్దు ముద్దుగా ఉన్నాయి. ఎన్ని ఒక్కొక్క బి బిల్డింగ్ నుంచి ఇంకో బిల్డింగ్ ఉంది. వెళ్తున్న కొద్దీ చూస్తున్న కొద్దీ ఇంకా ఇంకా భలే అందంగా వస్తానే ఉన్నాయి. మామూలుగా వెనిస్ లాంటి చోటుకి వెళ్ళాలి, బాగా కలర్ఫుల్గా అందంగా ఉన్నాయి చూడంటే. ఇది నాకు వెనిస్ కన్నా కూడా నచ్చింది, క్యూట్గా ఉంది, చిన్న ప్లేస్, చాలా అఫోర్డబుల్.
చా చాలా తక్కువ ఉన్నాయి రేట్లన్నీ కూడా. కడుపు నిండా తిన్నాక ఇదిగో ఈ కొండ ఎక్కి వచ్చాం పైకి, అరిగిపోతుంది, మళ్ళీ నడవాలి, ఇంకా చాలా దూరం ఉంది. వెళ్ళి చూద్దాం ఏముందో.
వెనకాల పోలీస్ స్టేషన్ ఉండే, అది కూడా భలే డెకరేట్ చేశారు.
నా వేడైతే half full hand half hand చేసా.
పదహారు డిగ్రీల్లో చా వేడెక్కేసిందండి ఇవాకే. భలే ఉంది కదా పోలీస్ స్టేషన్, చాలా క్యూట్గా ఉంది కదా. కొన్ని చెట్లు పెట్టి అంతా సెంటర్లో భలే ఉంది కదా చాలా. అక్కడ క్లౌడ్స్ చూసారా దూరంగా? వావ్. ఇక్కడ చర్చ్ సెంటర్లో ఈతకాయల్లాగా ఉన్నాయి చూడండి, అక్కడ పైన కనిపిస్తుంది లేదు దూరంగా.
ఇది చూడండి అర్థాలు ఎంత బాగుందో అంబియన్స్, ఫుల్ రంగులతో గ్రీను బ్లూ రెయిన్బో అన్నితో డెకరేట్ చేసేసి చాలా బాగుంది రబ్బలే. చూడండి ఎంత బాగుందో రంగులు అన్ని, బ్లూ గ్రీన్ అన్ని కలర్స్ ఉన్నాయి. కొత్త కలర్తో లేని లేరు ఇక్కడ.
ఇది చూడండి coffee బండి, కెఫే విల్లీస్ అంట, దాంట్లో పెట్టుకుని అమ్ముతున్నాడు. మరి భలే ఉంది కదా. ఇక్కడ విల్లీస్ అని బాగా వాడతారు తిప్పటానికి. అసలు ఎంత బాగుంది coffee బండి చూడండి. ఇది చూసారా, కావాలంటే కాఫీలో ఆల్కహాల్ కూడా అనమాట. ఐదు రకాల ఆప్షన్స్ ఉన్నాయి, మొత్తం దాంట్లో వేసి పెడుతున్నారు. చాలా బాగుంది కదా ఐడియా. రైడ్కి వెళ్తున్నారు ఈవా ఇవాన్ దీంట్లో విల్లీలో భలే ఉంది చూడండి. వాళ్ళే డ్రైవ్ చేస్తున్నారు. ఓయ్ ఇవాన్, ఇవాన్, ఓ ఇవాన్ ఎక్కడికి వెళ్తున్నావు? భలే నడుతున్నారు తాత చూడండి. ఒకరికి యాభై రూపాయలు అంతే, మొత్తం రౌండ్ వేసి వచ్చారు. చాలా బాగుంది కదా ఐడియా. ఈ కాయలు చూడండి భలే ఉన్నాయి మన ఈతకాయలాగా. భలే.
Está duro.
It's ice cream time. ఇద్దరు బాగుందా?
ఓపెన్ చేసి
ఏం ఐస్ క్రీము?
ఓపెన్ చేసి నాకు ఇష్టం ఐస్ క్రీమ్.
ఆరెంజా?
పదండి. చాలా ప్రెట్టీగా ఉంది చూడండి మొత్తం లోపల కెఫే. ఆ పైన కనిపిస్తుంది దూరంగా, అది వ్యూ పాయింట్. కింద నుంచి అక్కడ మెట్లు. సో చూద్దాం ఎక్కి ఎలా ఉంటుందో. ఇక్కడ చూడండి ఫ్రూట్స్ భలే కోసి పెట్టాడు, చాలా బాగుంది నీట్గా. ఈ ఇల్లు చూసారా, వైట్ అండ్ వైట్ భలే ఉంది కదా పైనుంచి అంతా. చికెన్ షాపు. హైక్ స్టార్ట్ పైదాకా చూద్దాం ఇవాను ఇవా ఎలా ఎక్కుతారో. ఇవాన్ చూడండి ఎన్ని మెట్లు ఎక్కుతున్నాడో, ఫార్టీ అయినాయి లెక్కేద్దాం. Forty one, forty two, forty three, పద. Twenty four, one twenty, one thirty two. పర్లేదా వదిలే. ఇంకా ఇవా చూడండి ఎలా ఎక్కేస్తుందో, బుడిగి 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 రెండు వందల మెట్లు పైనే. ఆ కింద నుంచి వచ్చాం. ఇవాన్ భలే ఎక్కేస్తున్నాడు మెట్లు.
ఎక్కేసాం అన్ని మెట్లు. ఇవన్ పాపం ఇప్పుడు దాకా ఎక్కాడు. ఇదిగో లాస్ట్ ఒక ముప్పై మెట్లు ఉన్నాయి, ఎక్కలేక అయిపోయింది అన్నాడు. రాజేష్ ఎత్తుకున్నారు, మళ్ళీ ఎక్కుతున్నాడు. తిన్న బ్రంచ్ అంతా కరిగిపోయింది దెబ్బకి.
అదిగోండి ఆ కింద నుంచి వచ్చాం, మెట్లు ఎక్కుతా. ఇవాన్ సూపర్ జాబ్ చేశాడు. పైకి వచ్చేసాం ఇక్కడికి. ఇవాన్ భలే ఎక్కేసావు అన్ని స్టెప్స్. ఇవా ఏంటి అంత స్పీడ్ ఎక్కేసావు?
మన పవర్ ఉంది, స్పీడ్ పవర్.
పవర్ యూజ్ చేసింది ఇవా. ఇవాన్ కూడా ఇచ్చింది కొంచెం.
వ్యూ చూడండి.
ఇది చూడండి ఎంత పైన ఇక్కడ ఎక్సర్సైజ్ ఎక్విప్మెంట్ పెట్టారు ఎవరన్నా పైకి వచ్చి.
మళ్ళీ నేను మెట్లు ఎక్కిన తర్వాత
అదే వీళ్ళిద్దరు అలసిపోకుండా ఇంకా ఆడుతున్నారు. ఐస్ క్రీమ్ తిన్న ఓపిక అనుకుంటా, షుగరు. ఇద్దరు అసలు ఆడుతూనే ఉన్నారు. ఇవాన్ చూడండి ఇక్కడ జంపాలు ఉయ్యాల పాట పాడుతున్నాడు. కింద నుంచి పైకి మెట్లు ఎక్కువ వచ్చింది సరిపోదు కాక. ఓయ్ వావ్, వ్యూ చూడండి ఎంత బాగుంది అసలు ఇక్కడి నుంచి. మొత్తం క్లౌడ్స్, వ్యాలీ ఎంత అందంగా ఉందో కదా.
ఓ సూపర్ ఉంది అసలు, అద్భుతంగా ఉంది. ఎలా ఉంది ఇవా? వచ్చేసాం మెరడోర్కి. భలే ఉంది చూడండి అసలు వెనకాలంతా. ఊ చాలా బాగుంది కదా వ్యూ పాయింట్. పైకి వస్తే ఎంత అందంగా ఉందో అసలు. ఫుల్ వ్యాలీ వెనకాల మబ్బులతో చాలా బాగుంది. ఇవన్నీ ఎలా ఉంది? చాలా బాగుంది కదా.
అలసిపోయాడు పాపం వచ్చినాను.
పాపం అలసిపోయాడు, మెట్లు ఎక్కి మళ్ళీ ఇక్కడికి దిగి చాలా సూపర్ జాబ్ చేశాడు.
Very well done Ivan.
నేను
నువ్వు అసలు సూపర్ ఇవా. బావి చూడండి భలే పెట్టారు ఇక్కడ. తిప్పు
నేను
భలే పెట్టారు ఇక్కడ అంతా. కాసియాలో మా ఇల్లు. ఇవాళ ఫిలాండియా వెళ్తున్నాం. నిన్న salento వెళ్ళాం. అదిగోండి వెనకాల అపార్ట్మెంట్ బాహియా అని. ఫోర్ నైట్స్ ఉంటున్నాం ఇక్కడ. ఈ
చాలా బాగుంది ఇల్లు.
పదండి చూద్దాం ఎలా ఉందో.
ఉంది.
డైనింగ్ టేబుల్, టీవీ, సోఫా, చిన్న కిచెను నీట్గా ఉంది. వాషింగ్ మిషన్ ఇచ్చారు, హీటరు. ఇది సో సోఫా బెడ్ కూడా అంట, కావాలంటే బెడ్రూమ్ చేసుకోవచ్చు. ఇది ఒక బెడ్రూము, చాలా బాగుంది నీట్గా. స్టోరేజ్ కూడా ఇచ్చారు. ఇది ఒక బాత్రూము. ఇది మాస్టర్ బెడ్రూము. వెనకాల ఆర్ట్ భలే ఉంది అమ్మాయి. ఇది ఊరు చూడండి, చిన్న ఊరు, మన పల్లెటూరు టైప్లో చిన్నదనమాట. ఇక్కడ చెయ్యి చెప్తే బస్సు ఆపుతారు అనమాట. ఇది చూడండి ఇక్కడ బైక్ని ఆటో చేస్తారు. Come to
Welcome to Finlandia.
ఎంత బాగుందో చూడండి టౌన్. ఈ వైవానేమో ఇక్కడ విల్లి ఎక్కారు, బుడ్డది తిప్పుతున్నారు అనమాట ఇక్కడ.
రంగు రంగులుగా ఉన్నాయి చూసారా. ఇక్కడ ట్రాన్స్పోర్ట్ అంతా అనమాట. జీపు విల్లి మన మహీంద్రా రాకముందు అన్నీ ఇవే ఉండేయంట. ఓల్డ్ వార్లో ninety one to nineteen forty five అప్పుడు తయారు చేశారంట ఈ ఫస్ట్ టైం. అప్పుడు దాకా కార్లే ఉన్నాయంట. అమెరికా వాళ్ళ ఆర్మీకి కావాలంటే ఈ కనిపెట్టారంట విల్లీస్ని. ఇదిగోండి కాఫీ షాప్ చూడండి ఎంత బాగుందో. ఫిలాండియాకి స్వాగతం. Welcome to Filandia, welcome to Filandia. ఇక్కడ చూసారా గువాన్ మన చిరుమోయ అని భలే ఉన్నాయి, భలే పెట్టారు కదా. ఎంత ఉన్నాయి చూసారా. ఒకటి మన సీతాఫలం లాగా ఉంటుంది చూడటానికి. ఆ సైజు చూడండి ఎంత ఉన్నాయో. ఒకటి కొత్తే ఇరవై మంది సరిపోయేట్టు ఉంది అది. భలే ఉంది కదా షాప్ వెనకాల గువాన్ బానా అని చాలా పెద్దగా ఉంటాయి ఇక్కడ. ఈ సౌత్ ఆఫ్రికా మొత్తం అమ్ముతూ ఉంటారు బాగా. కోడిగుడ్ల షాపు చూడండి భలే పెట్టాడు లోపల, భలే ఉంది కదా. కోడిగుడ్లు నీట్గా భలే పెట్టారని. ఏ షాప్ చూసినా అలాగే డెకరేట్ చేశారు. అదిగోండి పైన వ్యూ పాయింట్ ఫిలాండియా అని.
అబ్బాయి బాగున్నాడా?
లేదు వావ్, వ్యూ చూడండి ఇక్కడి నుంచి ఎంత బాగుందో. బా భలే ఉంది కదా. ఓ
బా మళ్ళీ మధ్యలో ఆర్ట్ అక్కడ,
చాలా బాగుంది అక్కడ. చూసారా కాఫీ రిసార్ట్ మధ్యలో ఆర్ట్ కనిపిస్తుంది అక్కడ.
ఆవులు అక్కడ.
వావ్, ఇది భలే ఉంది కదా అసలు చూడండి. అన్కాంటోదంట. నవ్వాలి. ఇవాన్ నవ్వు, ఇవాన్.
లంచ్కి థాయ్ రెస్టారెంట్కి వచ్చాం. ఇక్కడ ఫిలాండియాలో బాగుంది రెస్టారెంట్ చాలా. వ్యూ చూడండి అసలు ఎంత బాగుందో, మొత్తం coffee రీజన్ అంతా కనిపిస్తుంది. చాలా నీట్గా ఉంది రెస్టారెంట్, మంచి సీటింగ్. అసలు వెదర్ మారిపోయింది, ఇందాకేమో వేడిగా ఉంది, ఇప్పుడు హాయిగా చల్లగా ఉంది అనమాట.
ఎక్కువ తింటే పొట్టలో నొప్పి వస్తుంది, పురుగులు వస్తాయి.
ఫుల్ ఆకలేస్తుంది. ఇక్కడ పైనాపిల్ ఫ్రైడ్ రైస్, తర్వాత వియత్నమీస్ కర్రీ అది చెప్పాం, చూద్దాం ఎలా ఉంటాయో. ఫస్ట్ డ్రింక్ చెప్పాం, ఇది మరకుయ ప్యాషన్ ఫ్రూట్ ఉచువా అని ఒకటి, ఏదో మూడు ఫ్రూట్స్ కలిపి ఉంది. చూడటానికి భలే ఉంది కదా, ట్రై చేద్దామా? చాలా రిఫ్రెషింగ్ ఉంది అసలు. అబ్బా మరకుయ అన్నీ కలిసి చాలా బాగుంది.
నువ్వు తాగుతావా?
ఫస్ట్ డిష్ వచ్చేసింది వియత్నమీస్ కర్రీ రైస్. రైస్లో నువ్వులేసి ఇచ్చాడు. డెకరేషన్ బాగా చేశాడు కదా,
కోకోనట్ పైన
పైన కోకోనట్ వేసి పక్కన నిమ్మకాయ, అటు క్యారెట్ అనుకుంటుంది, భలే పెట్టాడు. నెక్స్ట్ ఇది fried rice, Thai fried rice. పక్కన అది చూడండి, మన పీనట్స్, చిల్లీస్, షుగర్ భలే పెట్టాడు కదా పక్కన. షింపు పక్కన ఇమ్మంటే పక్కన ఇచ్చాడు. ఫస్ట్ ట్రై చేద్దాం. పైన ఉల్లిపాయ, క్యాప్సికమ్ వేసి టెండర్గా ఉంది చాలా మీట్, భలే ఉంది అసలు. బా సూపర్ ఉంది. తర్వాత ఈ ట్రై చేద్దాం. ఇది చూడండి భలే ఇచ్చాడు ఇక్కడ అన్నీ కలిసి. పైనాపిల్ ఫ్రైడ్ రైస్ అంట, థాయ్ ఫ్రైడ్ రైస్ లేదు కానీ టేస్ట్ బాగుంది, చాలా బాగుంది. You can try. ఇదిగోండి వాన పడితే ఫుల్ మారిపోయింది అసలు. ఎంత పడుతుంది చూడండి వాన. ఇందాక అంత బ్యూటిఫుల్గా ఉంది, ఇప్పుడు బయటికి వెళ్ళాలంటే భయం వేస్తుంది. ఆహా కుమ్మేస్తుంది కదా వాన. ఎంజాయ్ చేస్తున్నాం రెస్టారెంట్లో కూర్చుని మేము హాయిగా, బయట వాన వాసిపోతుంది అసలు.
బాగా ఆపారు.
Welcome to సర్కేసియా. సర్కేసియాకు స్వాగతం. ఇది ఒక చిన్న టౌను, అర్మేనియాకి పెరేరాకి coffee రీజన్ మధ్యలో ఉంది. ఏ మ్యూజిషియన్ డిగి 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 డమ్ డగ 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 డమ్ ఇవా డగ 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 డమ్.
స్మైల్.
ఫ్రూట్స్ చూడండి భలే అమ్ముతున్నాడు. Blueberries, nectarines, mangosteens. I love Circassia.
I love Circassia.
అదిగో చెట్టు చూడు, ఆ చెట్టు భలే ఉంది కదా. నేను రాత్రి చూసాం కదా, అప్పుడేమో మొత్తం కలర్ఫుల్గా ఉంది. చెట్లు చూడండి ఇప్పుడు పగలు భలే ఉన్నాయి అసలు. చాలా బాగుంది కదా చెట్టు, చాలా లైవ్లీగా ఉంది స్క్వేర్ అంతా. మన పల్లెటూరులో కూర్చున్నాడు, పక్కన కూర్చున్నా అందరు చూడండి. అయిపోయింది coffee రీజన్, చాలా బాగుంది అసలు, ఫుల్ ఎంజాయ్ చేసాం. ఎవరైనా colombia వస్తే ఇది మస్ట్ విజిట్ రీజన్ అనమాట. ఇక్కడ ఇంకా చూడటానికి చాలా ఉన్నాయి. మేము త్రీ డేస్ ఉన్నాము. సో ఈ రెండు ఊళ్ళు చూసాం. ఇక్కడ ఒక థీమ్ పార్క్ కూడా ఉంది. ఏంటంటే మొత్తం coffee ప్రొడక్షన్ ఎలా ఉంటుందో దాంతో థీమ్ పార్క్ చేశారు, అది కూడా చాలా బాగుంటుందంట. సో ఇవాళ ఇక్కడ ట్యాక్సీ ఎక్కి పెరేరా ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాం. అక్కడ పెరేరా ఎయిర్పోర్ట్ గంట సేపు అనమాట. చిన్న ఎయిర్పోర్ట్లు రెండు ఉంటాయి ఇక్కడ, అర్మేనియా, పెరేరా అని పక్క పక్కనే రెండు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లు. అక్కడి నుంచి బయలుదేరి మెడ్లిన్ వెళ్తున్నాం. సో మెడ్లిన్ చాలా ఫేమస్, ఎందుకంటే అక్కడ పాబ్లో ఎస్కోబార్ అనే ఒక మేజర్ డ్రగ్ కార్టలిస్ట్ ఉండేవాడు. అతను మొత్తం ప్రపంచాన్ని అంతా షేక్ చేసి ఒకప్పుడు రిచెస్ట్ పర్సన్ అంట. అవన్నీ దాని గురించి కూడా వీడియోలు చేస్తాం. సో ఫస్ట్ ఏంటంటే గూతాపే రాక్ అని, ఎల్పినోల్ రాక్ అని, అది నెక్స్ట్ వీడియో చూపిస్తాం అనమాట. దానికి వెళ్తున్నాం. అది ఒక పెద్ద కొండలాగా ఉంటుంది, మధ్యలో చుట్టూ డ్యామ్ మధ్యలో, చాలా బాగుంటుందంట. So see you next video. Thank you for watching.
Ivan, ఇది shortest flight, last flight in South America.
పద.